అమ్మ అని పిలిస్తే చాలు పలికే కరుణామూర్తి. తన బిడ్డలకు ఏదైనా కష్టం వస్తే ఆకాశం నుంచే దిగివచ్చే కల్పవల్లి ఆమె మరిడమ్మ తల్లి. కొన్ని వందల ఏళ్ల క్రితం ఒక ఊరిని కష్టాల నుంచి కాపాడిన ఆ తల్లి కథ నిజంగా ఎంతటి కష్టాల్లో ఉన్నవాళ్లకైనా సరే ఒక ధైర్యాన్నిస్తుంది. పదండి, ఆ గాథేంటో ఇప్పుడు తెలుసుకుందాం. మనలో చాలామందికి ఇది అనుభవమే కదా. కొన్నిసార్లు జీవితంలో అన్ని దారులు మూసుకుపోయినట్టు అనిపిస్తోంది. కష్టాలు చుట్టూ ముట్టేసినప్పుడు ఏదైనా అద్భుతం జరగదా అని మనసు ఆశగా ఎదురుచూస్తోంది. సరిగా అలాంటి ఒక ఆశకిరణం గురించే ఈ కథ. ఈ కథ మొదలైంది సుమారుగా ఓ నాలుగొందలేళ్ల క్రితం. ప్రజలు ఊహించని కష్టాల సముద్రంలో మునిగిపోతున్నప్పుడు వాళ్ళని కాపాడటానికి భూమిమీదకు దిగివచ్చింది ఒక దేవత. ఆమె మరిడమ్మ తల్లి. అసలు ఆ తల్లి ఎందుకని దిగిరావాల్సొచ్చింది? ఏంటా పరిస్థితులు? ఒక్కసారి చూద్దాం. అసలు అమ్మవారు ఎందుకు రావాల్సి వచ్చిందో తెలియాలంటే మనం చరిత్రలో ఆ చీకటి రోజుల్లోకి వెళ్ళాలి. ఆనాటి భయంకరమైన పరిస్థితులు ఎలా ఉండేవో ఒక్కసారి మనం ఊహించుకోవాలి. సరే, ఇప్పుడు మనం టైంలో కొంచెం వెనక్కి వెళ్దాం, సుమారుగా పదిహేడవ శతాబ్దానికి. అప్పుడు తూర్పుగోదావరి జిల్లాలోని పెద్దాపురం, దాని చుట్టుపక్కల ప్రాంతాల్ని ఒక పెద్ద విపత్తు కమ్మేసింది. అప్పట్లో కలరా, మశూచి లాంటి అంటువ్యాధులు గ్రామాల్ని చుట్టుముట్టాయి. వాటికి సరైన వైద్యం లేదు, నివారణ అసలే లేదు. ఊరంతా మరణ మృదంగం మోగుతోంది. ప్రజలంతా భయంతో, నిస్సహాయతతో ఏడుస్తున్నారు. వాళ్ల కన్నీళ్లను చూసేనేమో ఆ ఆదిశక్తి భూమ్మీదకు రావాలని సంకల్పించింది. ఇలా ప్రజలంతా నిస్సహాయ స్థితిలో ఉన్నప్పుడే కథలో అసలైన మలుపొచ్చింది. దైవం తన ఉనికిని చాటుకుంది. ఇక ఆ తర్వాత జరిగిందే అసలు అద్భుతం. ఇప్పుడు ఆలయం ఉన్న చోట అప్పట్లో మానోజీ చెరువు దగ్గర ఒక దట్టమైన అడవి ఉండేది. ఒకరోజు ఆ అడవిలో పశువులను మేపుతున్న కొందరు కాపరుల కళ్లముందు ఒక నమ్మశక్యం కాని అద్భుతమైన దృశ్యం కనిపించింది. వాళ్ల కళ్ళెదుట అచ్చం పదహారేళ్ల అమ్మాయిలా ఒక యువతి ప్రత్యక్షమైంది. వంటిమీద పసుపు పచ్చ చీర. ఆమె ముఖంలోంచి వస్తున్న ఆ తేజస్సుందే అచ్చం సూర్యకాంతిలా వెలిగిపోతోంది. ఆమె కళ్లలో కరుణ, ముఖంలో మాటల్లో చెప్పలేని ఒక దివ్యమైన ప్రశాంతత. ఆ దివ్యమూర్తి కాపరులతో ఇలా చెప్పింది. ఈ మాటలు వాళ్ల చెవుల్లో ఇంకా వినిపిస్తూనే ఉన్నాయి. అంతలోనే కనురెప్పాపాటులో మెరుపులా మాయమైపోయింది. అదనమాట మొదటి దైవ సంకేతం. అది కేవలం ఆరంభం మాత్రమే. అదే రోజు రాత్రి చింతపల్లి వంశంలోని పెద్దలకు అమ్మవారు కలలో కనిపించారు. కాపరులు చెప్పిన ప్రదేశాన్ని నిర్ధారించి అక్కడ తనకు ఆలయం కట్టించమని చాలా స్పష్టంగా ఆదేశించారు. ఈ రెండు సంఘటనలతో వాళ్లలో నమ్మకం బలంగా నాటుకుపోయింది. ఈ రెండు సంకేతాలు అందాక మరి చింతపల్లివాళ్లు ఏం చేశారు? వాళ్ల నమ్మకం వాళ్లని ఎటువైపు నడిపించింది? చూద్దాం.
ఇక వాళ్ళు ఏమాత్రం ఆలోచించలేదు. కాపరులు చెప్పింది, కలలో కనిపించింది రెండూ నిజమేనని నమ్మి వెంటనే ఆ అడవికి బయల్దేరారు. ఇది వాళ్ల విశ్వాసయాత్రకు తొలి అడుగనమాట. అమ్మవారు చెప్పిన చోటుని కనుక్కున్నారు కదా, వెంటనే పని మొదలుపెట్టారు. ముందుగా శాస్త్రప్రకారం ఒక పవిత్రమైన గద్దె కట్టారు. ఆ తరువాత పసుపు కొమ్ము రూపంలో అమ్మవారిని ఆవాహన చేశారు. ఇక తాటాకులతో ఒక చిన్న గుడి నిర్మించి రోజూ పూజలు చేయడం మొదలుపెట్టారు. సరే, అంతా బానే ఉంది. కాని మరిడమ్మ తల్లి అని ఆ పేరెలా వచ్చింది? ఆ పేరు వెనుకున్న కథేంటి? ఇప్పుడు తెలుసుకుందాం. ఎప్పుడైతే వాళ్ళు పూజలు మొదలుపెట్టారో అప్పటినుంచే అద్భుతం జరగడం మొదలైంది. ఊరిని పట్టి పీడిస్తున్న రోగాలు తగ్గుముఖం పట్టాయి. మరణాలు పూర్తిగా ఆగిపోయాయి. గ్రామానికి మళ్లీ ప్రాణం వచ్చినట్టయింది. ఇది అమ్మవారి శక్తికి కళ్లముందు కనిపించిన నిదర్శనం. అప్పట్లో ఆ భయంకరమైన అంటువ్యాధుల్ని మరిడీలు అనేవాళ్లు. ఆ మరిగీలను అరికట్టిన అమ్మ కాబట్టే ప్రజలే భక్తితో ఆమెకు మరిడమ్మ తల్లి అని పేరు పెట్టారు. ఆ పేరే అలా స్థిరపడిపోయింది. చూశారా, ఎంత అర్థవంతంగా ఉందో! అది ఆనాటి కథ. కాని ఆ నమ్మకం, ఆ భక్తి ఇన్ని వందల ఏళ్ల తర్వాత కూడా ఎందుకు చెక్కు చెదరలేదు? దానికి కారణం ఏంటో చూద్దాం. ఇప్పటికీ పెద్దాపురం ప్రజలకు ఆమె కేవలం దేవత కాదు, వాళ్ళింటి ఆడపడుచు. ఏ కష్టం వచ్చినా అమ్మా అని పిలిస్తే పలుకుతుందని వాళ్ల నమ్మకం. తమ జీవితంలో జరిగే ప్రతి మంచి పనికి, ప్రతి విజయానికి ఆ తల్లే కారణమని బలంగా విశ్వసిస్తారు. ఈ విడదీయలేని బంధమే వాళ్ల భక్తికి మూలం. మరిడమ్మ తల్లి కథ కేవలం ఒక చారిత్రక సంఘటన కాదు. కష్టకాలంలో విశ్వాసం మనకు ఎలా దారి చూపిస్తోందో చెప్పే ఒక శక్తివంతమైన ఉదాహరణ. మరి ఈ కథ విన్నాక మనకు ఏమనిపిస్తోంది? ఎంతటి కష్టంలోనైనా మనలో ఉన్న నమ్మకం, విశ్వాసం మనకు ముందుకు వెళ్లే మార్గాన్ని చూపించగలదా?